హలో friends, welcome to Dubai Views Pakka Telugu. ఇవాళ అయితే మనం దుబాయ్ వ్యూ చూద్దాం. ఇవాళ పొద్దుల పొద్దున్న మేము Running కి అయినా ఇవాళ మేమైతే అట్లాంటిస్ తరపున పోయినాం, మా హోటల్ తరపున. మా తరపున అయితే బాగానే మంది వచ్చినాం, కానీ మేము తెలుగులో అయితే ఐదుగురం కలిసి పోయినాం. మంచిగా మేము రిజిస్టర్ చేసేటప్పుడే చేసుకున్నాం పది కిలోమీటర్లు. అక్కడ ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉండే. సో మేము పది కిలోమీటర్లు చేంజ్ చేసుకున్నాం, పది కిలోమీటర్లు రిజిస్టర్ చేసుకున్నాం కాబట్టి అక్కడ కొంచెం ముంగటికి అయినాక డివైడ్ చేసిర్రు అన్నట్లు. మాకు తెలియదు అప్పుడు. ఇక్కడ సెక్యూరిటీ ఉండి ఇటు ఐదు కిలోమీటర్ల వాళ్ళు అటు పది కిలోమీటర్లు అన్నాక ఇటు ఐదు కిలోమీటర్లు ఇటు వెళ్ళిపోయారు. మేము కొంచెం ముంగటికి పది కిలోమీటర్ల తోవ తీసుకున్నాం. ఇక పది కిలోమీటర్లు అటు ఇటు ఇలా పొద్దున పొద్దున్న మంచిగా ఉరికినాం. ఊరుకుడు ఒకసారి, నడుచుడు ఒకసారి, ఆగుడు ఒకసారి, అటు ఇటు మంచిగా ఫ్రెండ్స్ ఉన్నాం కాబట్టి మనకు టైం ఎప్పుడు ఏర్పడదు కదా. ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ పక్కన ఉంటే అది ఫన్ టైం మనకి ఎప్పుడైనా కానీ. సో అట్లా మంచిగానే గడిచిపోయింది ఇవాళ పొద్దున పొద్దున. కానీ మీకైతే అన్ని వెరైటీలు మీకు ఇక్కడ నాకైతే వెరైటీగా అనిపించింది. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం దుబాయ్లో రన్ చేసుడు ఇది ఇన్ని రోజుల నుంచి అలా అయితే. ఇక్కడైతే my Dubai sponsor కాబట్టి మీరు చూడు, గ్రీన్ కలర్ టీ షర్ట్ మీద అయితే ఇందులో అయినా కానీ my Dubai. ఇక షేక్ జాయిద్ రోడ్ అయితే మొత్తం క్లోజ్ చేసిర్రు. My Dubai వాళ్ళు అయితే మంచిగా Water కూడా ఇచ్చిర్రు, మధ్య మధ్యలో నిలబడతారని Water కూడా స్పాన్సర్ చేసిర్రు my Dubai అయితే. ఇక పొద్దున్న అయితే పోతున్నాం, ఇంకా లైన్ అయితే రానే రాలేదు. ఇక ఓ పొంగ పొంగ అయితే ముంగట లైన్ ఉన్నది. ఆడ పెద్ద కామన్ పెట్టి అప్పుడు స్టార్ట్ పాయింట్ అని పెట్టిర్రు. మాకైతే తెలియదు, మేము ఇదే స్టార్టింగ్ కావచ్చు అనుకుని పోయేది పోతున్నాం. ఆడికి పోయినాక అర్థమైంది. ఇక పొద్దున్న అయితే ఫస్ట్ త్రీ అంటే ఇక్కడ షేకు కొడుకు అయితే వచ్చి ఓపెన్ చేసిండు. వాళ్ళు చూసినాం కూడా మేము కూడా. ఇక చూడు చీమల పుట్టలు లెక్కనే పుట్టల చీమలు ఎట్లుంటాయో అట్లున్నారు మంది అయితే. అక్కడ పెద్ద డిస్ప్లేలో కూడా చూడు ఎట్లా కనబడుతుర్రో. ఎటు చూసినా కానీ మంది మొత్తం మంది వచ్చిర్రు. వీళ్ళైతే ఆఫ్రికా వాళ్ళు మంచిగా ఒక్కకెళ్ళి వచ్చారు. మంచిగా పొద్దున పొద్దున ఇక డ్యాన్సులు చేస్తుర్రు. మేము కూడా చేసినాం కొంచెం వాళ్ళతోటి. ఇక ఇక మేమైతే ఇక నిల్చున్నాం. ఇక లైన్ స్టార్ట్ అయింది. లైన్ ఎప్పుడూ ఎక్కడికో ఉన్నది. ఇక కామన్ కాడికి అయితే వచ్చినాం అటు ఇటు. ఇక స్టార్టింగ్ పాయింట్ కాడికి ఇక మెల్లగా స్టార్ట్ అవుతుంది. ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో ఐదు కిలోమీటర్లు, ఇక రైట్ సైడ్ అయితే పది కిలోమీటర్లు. ఇక మెల్లగా మేమైతే షురూ చేసినాం. ఇక పోతున్నాం. ఇక Running అది షురూ షురూ చేసినాం. ఇక నాకైతే ఒక చిన్న బ్యాగ్ వేసుకొని వేరే నేను నాకు ఇక ఇబ్బంది అయింది కొద్దిగా అంత. దాన్ని ఒకసారి ఒకసారి మోసుడు అయింది, పట్టుకున్నాడు అయింది, నాకు వీక్ కూడా అయింది, జారిపోడు పెట్టింది, తలకాయ నొప్పి అయింది ఇలా పొద్దుగాల పొద్దుగాల. ఇక అటు ఇటు మెల్లగా మెల్లగా ఉరికినాం. ఇక ఉరకంగా ఉరకంగా అంటే ఒకసారి నిలబడు, ఒకసారి పోడు, ఇక నడుచుకుంటా ఒకసారి ఒకసారి ఉరుకుడు. ఇక నేనైతే ఇక ఒక్కోసారి ఉరుకుడే పెట్టిన. ఇక ఇక మెల్లగా పోతే కూడా స్టార్ట్ లేదు అని ఇక అత్తలే అత్తలే పది కిలోమీటర్లు అని.
మధ్య మధ్యలో అయితే ఇక మంచిగా ఇప్పుడు నేషనల్ డే వస్తుంది కాబట్టి ఇక్కడ వీళ్ళు మంచిగా హెలికాప్టర్ షో కూడా పెట్టారు, నేను చూపిస్తాను అది కూడా మీకు. మధ్యలో అయితే బ్యాండ్లు కూడా పెట్టారు. మీకు అటు సైడ్ బ్యాండ్ ఉన్నాయని ఇక్కడి నుంచి వీడియో తీసిన. మంచిగానే మధ్యలో ఎంటర్టైన్మెంట్ లెక్క మంచిగా పెట్టారు. మధ్య మధ్యలో నీళ్ళు ఇచ్చుడు, ఎంటర్టైన్మెంట్ లెక్క ఒకటి ఇట్లా పాటలు పాడించినట్టు డ్యాన్సులు చేసుడు మధ్య మధ్యలో మంచిగా ఎంటర్టైన్మెంట్ అయింది ఇవాళ. ఇక బోరు కొట్టకుండా పోయేటోళ్ళు పోతూనే ఉంటారు కానీ ఇక ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటే మంచిగా ఉంటుంది. ఇక్కడనైతే హెలికాప్టర్ షో చేసిర్రు ఇవాళ పొద్దున పొద్దుగానే. మనం ఇంటికాడ కదా మనం బండి రౌండ్ రౌండ్ కొట్టినట్టు వీళ్ళు హెలికాప్టర్ తోటి రౌండ్ కొట్టిర్రు చూడు మీద. జీరో కట్ కొట్టినట్టు వాళ్ళు మీద హెలికాప్టర్ తోటి జీరో కట్లు కొట్టిర్రు పొద్దుగాల పొద్దుగాలే. ఇంక ఇప్పుడు నేషనల్ డే అవుతుంది కాబట్టి ఈ కలర్లు కూడా చేంజ్ చేసుకుంటూ కొడతారు. ఇప్పుడైతే ఇలా ఓన్లీ నార్మల్ కలర్ పొగ కలర్ తోటే కొట్టిర్రు, పొగతోటే. ఇదైతే కొంచెం కొట్టిర్రు. ఇక్కడనైతే బాత్రూమ్లు కూడా అయితే అవైలబుల్ అయితే పెట్టిర్రు. అవైతే ఆర్టిఫిషియల్గా చేసినాయి. లారీ డబ్బా లెక్కనే ఉన్నాయి. చూస్తేనైతే లారీ డబ్బానే అనుకుంటాం కానీ కాదు, బాత్రూమ్ తయారు చేసిర్రు. ఎవరికైనా అర్జెంట్ ఉంటే వెళ్ళిపోతారు కదా అన్నట్లని. ఇక మేమైతే పోతున్నాం, ఇక పోతున్నాం అవి పోతున్నాం, ఏడ వస్తలేదు. ఈ మధ్యన అయితే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ పెట్టిర్రు. ఇక ఎట్లాగూ పోతున్నాం కదా, చిన్న వీడియో తీసుకుందాం మంచిగా యూట్యూబ్లో పెట్టుకుందాం అన్నట్లు నేనైతే ఇక ఈ వీడియో కూడా తీసుకున్నా. డ్యాన్స్ కూడా చేసిన కొంచెం వాళ్ళతోటి మంచిగా పొద్దున పొద్దున ఎంటర్టైన్మెంట్ అని డ్యాన్స్ కూడా చేసినాం. అన్ని రకాల ఫోటోలు కూడా మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. అక్కడనైతే ఎవరైనా మీరు వచ్చిన ఉంటే కామెంట్ చేయరు, మేము కూడా వచ్చినామని. నెక్స్ట్ ఇయర్కి అయితే ఎవరైనా ప్లాన్ ఉంటేనైతే రిజిస్టర్ చేసుకోరు దుబాయ్లో ఉన్న అయితే. ఫస్ట్ గిన మీరు రిజిస్టర్ చేసుకుంటే మంచిగా గ్రీన్ కలర్ టీ షర్ట్ కూడా ఇస్తారు. రిజిస్టర్ చేసుకునేటప్పుడే అందులో ఉంటుంది టీ షర్ట్ ఉన్నది కూడా. ఏమైతే పోంగా పోంగా మళ్ళీ ఇప్పుడు ఒకటి ఫ్లైట్ షో అయిపోయింది, అదే మన హెలికాప్టర్ షో అయిపోయింది. ఇది ఒకటి మధ్యలో రెయిన్బో షో పెట్టిర్రు. వీళ్ళైతే నలుగురు మంచిగా వేసుకొని వెళ్ళిపోతారు, ఆడ కూర్చొని వెళ్ళిపోతారు. మనం కుర్చీలో కూర్చున్నట్టే వాళ్ళ మీద కూర్చున్నారు. అలా కూర్చొని అలా అటు ఇటు జారుకుంటూ పోతారు. ఇక చూడు కనబడుతున్నారు ఫ్రెండ్స్, వెనక పంక పెట్టుకున్నట్టే పంకల పంక పెట్టుకొని కుర్చీలో కూర్చొని పోతున్నారు వాళ్ళు. అదే తీసుకుపోవట్టే వాళ్ళకు. ఇదైతే ఎప్పుడైతే దుబాయ్ ఐకానికే, అందుకే వెరైటీ ఆలోచించి చేసిర్రు. మేము అటు ఇటు అవి ఇవి చూసుకుంటా అటు ఇటు మొత్తం అయితే పది కిలోమీటర్ల దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చినాము ఇక ఉరుకుతున్నాము ఉరుకుతున్నాము. సాగర్ అయితే వచ్చింది సాగర్ ఇక సాగర్ నేనైతే ఉరికేది ఉరుకుతున్నాము. నేనైతే ఈడ ఫినిష్ అని ఉంది కదా, అయితే ఈయన అయిపోయినా పది కిలోమీటర్లు. అంటే వీడికి చూస్తే ఇక నేను ఎట్లా అయినా మా వాళ్ళు వచ్చేదాకా ఆగుదాం, నేను నాది అయిపోయింది కానీ అయితే వాళ్ళనైతే వీడియో కూడా తీసిన. వీడియో తీసినాక ఇక ఆడికి పోయినాక ఏమంటారు, ఇది కాదు ఇంకా పది కిలోమీటర్లు ఇంకా ముంగటికి ఉందని బట్టి ఇక పోతున్నా ఆగపోతున్నా ఇక ఏడు వత్తలే ఆగ ఏడు వత్తలేదు. ఇక ఇక ఊరు కూడా అయితే పెట్టినాం. ఇక ఆగకుండా అయితే పోతున్నాం. ఇంకా ఇక మంచిగానే ఉంది అన్నట్లు ఇక ఒకసారి నడుచుడు ఒకసారి ఉరుకుడు అట్లనే పోతున్నాం. వీళ్ళైతే ఇక్కడ బ్యాండ్లు పట్టుకొని మంచిగా బ్యాండ్ కొడుతుర్రు. మన పెళ్లి పెళ్లి కాడ బ్యాండ్ పెట్టినట్టే. మేమైతే ఎగురుదామని కూడా చూసిన, డ్యాన్స్ చేద్దాం అనుకుంటే అక్కడ వాళ్ళు అక్కడ స్టాఫ్ ఆగనిత్తలేరు అసలుకే. స్టాఫ్ ఉండి పోరి పోరా అంటుర్రు. ఇక వాళ్ళు బ్యాండ్లు కొడితే మేము ఇక thank you చెప్పుకుంటూ వచ్చినాం. ఏం చేస్తాం మరి ఇక ఎగరనియనప్పుడు. ఇక ఫోటో తీసుకుంటారు ఫోటోలు, వీడియో తీసుకుంటారు వీడియో తీసుకుంటూ వెళ్ళిపోవడం ఇక ఆగలేదు. ఇక మేము అటు ఇటు వెళ్ళుకుంటే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వెళ్ళినాం మెల్లమెల్లగా. ఇక ఇక అటు ఇటు ఇక్కడ ఫినిషింగ్ పాయింట్ కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇదైతే ఫినిషింగ్ పాయింట్. ఇక్కడ చూడు Mai dubai అయితే ఆగి కూడా మొత్తం ఇక్కడ వచ్చినందుకు thank you, మీరు రోజు చేయర్రి అని కూడా చెప్తుర్రు. వాళ్ళు పక్క పన్ను కూడా సపోర్ట్ చేస్తుర్రు, ఇటు పోరు అటు పోరు అని. అన్ని ఎమర్జెన్సీ కూడా మొత్తం అంబులెన్సులు, పోలీసులు మంచిగా లైన్ మెయింటైన్ చేసుడు అంత మంచిగా మంచిగా చేసారు ఇక్కడైతే. ఇక అటు ఇటు మొత్తం మీద పది పది కిలోమీటర్ల ఎక్కడికైతే వచ్చినాం ఫ్రెండ్స్. కామన్ కాడ చూస్తే ఇక్కడ కూడా అక్కడ మేము స్టార్టింగ్ అయినప్పుడు ఎట్లా కామన్ పెట్టారు, ఇక్కడ కూడా కామన్ పెట్టి ఇది ఫినిష్ అని పెట్టిరు. ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమైంది, అబ్బా ఇది ఫినిష్ అని అక్కడనే ఫినిష్ అనుకుంటారా అనుకుంటే. ఇక thank you friends. ఇక మనం అటు ఇటు మొత్తం మీద అయితే పది కిలోమీటర్లు అయితే ఇక ఫినిష్ అయితే చేసిన. ఇక మొత్తం ఇదైతే finish point friends. Thank you friends. Keep one continue to watch, support, subscribe. Thank you. See you next video.